Congress party outer ring road నిర్మిస్తే గత ప్రభుత్వం 7,300 కోట్లకు అమ్ముకుందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్పై పెట్టిన ఖర్చు వివరాలపై చర్చకు రావాలని సవాల్ విసిరారు. హైదరాబాద్ ప్రజల దాహార్తి తీర్చే ప్రయత్నం చేశారా అంటూ ప్రశ్నించారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న వాటర్ లాగింగ్ సెంటర్లు అలాగే ఉన్నాయన్నారు మంత్రి. పాతబస్తీలో మెట్రో రైలు నిర్మాణాన్ని అడ్డుకున్నారని విమర్శించారు. అలాగే మూసీ నిర్వాసితులకు అన్యాయం చేస్తున్నారన్న ప్రతిపక్షం ఆరోపిస్తుందంటూ మండిపడ్డారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు 2014 వరకు జరిగిన కార్యక్రమాలు ఏంటి, 2014 నుంచి 23 వరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అనేకమైనటువంటి హామీలు, ప్రకటనలు ఇచ్చి ఆచరణలో అది జిహెచ్ఎంసీ కావచ్చు, మెట్రో డెవలప్మెంట్ అథారిటీ కావచ్చు, మెట్రో వాటర్ వర్క్స్ కావచ్చు, మెట్రో రైలు కావచ్చు, లేదా మూసీకి సంబంధించిన అంశం కావచ్చు. ఈరోజు అడుగుతా ఉన్నాం, తెలంగాణ ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పాటై ప్రభుత్వం పక్షాన 10 సంవత్సరాలు పరిపాలించి అనేక మాటలు చెప్పినటువంటి వాళ్ళను సూటిగా జవాబు చెప్పమని అడుగుతా ఉన్నాం మేము, లెక్కలతో సహా.